అండి అందరికీ. ఈరోజు మన వీడియోలో సన్న చేపలు, పచ్చి చేపలు అన్నమాట. వీటిని మేమైతే జల్లలు అంటాం. మీరేమంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చెప్పండి. ఈ బాగా తలలు తోకలు తీసి శుభ్రపరచుకోవాలన్నమాట. కొద్దిగా లేటు, చిన్న చేపలు కాబట్టి జారిపోతుంటాయి అన్నమాట. కానీ సూపర్ టేస్ట్ ఉంటాయి. ఈ ఒక్కటే ముళ్ళు ఉంటుంది అన్నమాట. కానీ వండుకుంటే బాగా టేస్ట్గా ఉంటుంది అన్నమాట. ఈ నీట్గా కడుక్కొని ఒక 5-6 సార్లు, లాస్ట్ సారి కల్లుప్పేసి బాగా శుభ్రంగా కడుక్కున్నాం అనుకో, తెల్లగా వచ్చేస్తాయి చేపలు. అయితే అన్నిసార్లు కడుక్కోవచ్చు. చేపలు శుభ్రంగా కడుక్కుంటే కూర కూడా టేస్ట్గా ఉంటుంది అన్నమాట, తెల్లగా వస్తుంది అన్నమాట. ఇది సన్న చేపలు కాబట్టి పని ఎక్కువ అన్నమాట. ఓపిక చేసుకొని కడుక్కున్నాం అనుకో, నీట్గా శుభ్రంగా బాగుంటుంది అన్నమాట. ఈ చేపల కూర టేస్ట్గా ఉంటుంది అన్నమాట. ఈ విధంగా తెల్లగా కడుక్కున్న చేపల్లోకి ఒక స్పూన్ పసుపు వేసుకొని, 1.5 స్పూన్ ఉప్పు వేసుకొని, 2 స్పూన్ల కారం వేసుకొని అంతా ఇట్లా కలిపి పెట్టుకుందాం అన్నమాట. ఉప్పు కారం పడుతుంది అన్నమాట. అంటే ఈ విధంగా న్యాచురల్గా వండుకుంటాం అన్నమాట. రెడ్డుగా రాలేదే కూర అంటే అట్లా మేము న్యాచురల్గా వండుకుండేదానా రెడ్డుగా రాదన్నమాట. కారం కొద్దిగా తక్కువ వేసుకుంటాము. ఇంట్లో పేషెంట్లు ఉండరు కాబట్టి కారం తక్కువ వేసుకుంటాం మేము. అందువల్ల మేము కారం తక్కువతో వండుకుంటాం కూరలు అన్నమాట. పట్టుకుంటే జారిపోతాయి అన్నమాట, జారుతూ ఉంటాయి అన్నమాట, ఎక్కువ జారుతాయి. అందుకు వీటి పేరు జల్లలు అంటారు అన్నమాట.
ఇప్పుడు
ఉప్పు, పసుపు, కారం అవన్నీ వేసుకున్నాం కదా, ఇదంతా కారం పట్టేటట్టు చేపలకు కలిపి కొద్దిగా పక్కకు పెట్టుకుందాం.
చిన్న పొయ్యి మీద పెట్టుకొని గిన్నె పొయ్యి మీద పెట్టుకుందాం. ఆయిల్ వేసుకుందాం. ఇక 2 స్పూన్లు, పెద్ద స్పూన్తో 2 స్పూన్లు ఆయిల్ సరిపోతుంది. ఇంకా కొద్దిగా వేసుకుందాం. ఉల్లిపాయ ఒకటి వేసుకుందాం. ఆయిల్ వేడైంది కదా. ఇగో ఒక పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి వేసుకున్నాం. కొద్దిగా కరివేపాకు అంతా కలుపుకుందాం. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు దోరగా వేగాలి. ఒక 2 నిమిషాలకు వేగిపోతుంది. ఒక స్పూను మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర, 2 స్పూన్ల ధనియాలు వేయించి పక్కన పెట్టుకున్నా. 2 ఉల్లిపాయలు, పెద్ద సైజు ఉల్లిపాయలు, ఇగో ఒక 7-8 తెల్లగడ్డలు ఆయిల్ వేసి బాగా వేయించిన అన్నమాట దోరగా. ఇవి ఇప్పుడు నూరి రోట్లో వేసుకుందాం ముద్దగా. బాగా సూపర్ టేస్ట్ ఉంటుంది సన్న చేపలకు. ఇదిగో ఒక పెద్ద స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం, సరిపోద్ది. ఇది కూడా పచ్చి వాసన పోయేదాకా అట్లా కలుపుకుందాం. ఇదిగో బాగా దోరగా వేగింది కదా. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్నాం కదా చేపలు వేసుకుందాం.
చేపలు వేసినాం కదా తాలింపులో, ఇప్పుడు ఈ విధంగా అనుకుంటే సరిపోతుంది. కలిపితే మెత్తగా అయిపోతాయి అన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా పడుతుంది అనమాట. ఈ విధంగా ఇట్లా కుదిలించుకొని పెట్టుకుంటే బాగుంటుంది అనమాట. ఇక పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు పులుసు పిసికి పెట్టిన అనమాట. ఇవి పోసేసుకున్నాం. ఇప్పుడు పులుసు పోసినాం కదా, ఇంకా కొన్ని నీళ్లు పోసుకుందాం. ఈ చేపలు మునిగేమైనా నీళ్లు పోసుకుంటే సరిపోతుంది. ఇట్లా పులుసు పలసగా కావాలా కొద్దిగా చిక్కగా కావాలి కూర అనుకుంటే ఇప్పుడే అడ్జస్ట్ చేసి నీళ్లు పోసుకోవచ్చు. తక్కువ కావాలంటే తక్కువ పోసుకోవచ్చు, పులుసు ఎక్కువ కావాలంటే ఎక్కువ పోసుకోవచ్చు. చేపలు వేసిన తర్వాత మనం చింతపండు రసం పిసికి పెట్టుకుంటాం కదా, అవి పోసేసి లైట్ గట్ట కలుపుకొని మూత పెట్టుకుంటే ఒక 10 నిమిషాలకు చేపల కూర రెడీ అయిపోతుంది అన్నమాట. మూత పెట్టుకున్నాం. ధనియాలు, మెంతులు, జీలకర్ర వేయించుకున్నాం కదా, ఇప్పుడు రోట్లు వేసి దంచుకున్నాం. అంతా మెత్తగా పొడి దంచుకొని ఇగో ఇప్పుడు వేయించి పెట్టుకున్నాం కదా తెల్లగడ్డలు, ఉల్లిపాయలు, ఇవి కూడా వేసేసి దంచుకున్నాం. వేయించి అన్ని వేయించి దంచుకొని పులుసులో ముద్దగా వేసుకున్నాం అనుకో, సన్న చేపలు సూపర్ టేస్ట్ ఉంటుంది. సన్న చేపలే కాదు, మామూలు చేపలైనా కూడా సూపర్ టేస్ట్ ఉంటుంది అనమాట. ఈ విధంగా అంతా నూరుకొని ముద్దగా చేపలలో వేసుకొని వండుకుంటే బ్రహ్మాండంగా ఉంటది. తీసి గిన్నెలో పెట్టుకున్నాం. బాగా మెదిగింది కదా. చేపల పులుసుకు ఇదే టేస్ట్, కమ్మగా ఉంటుంది. తింటుంటే ఒక గంటెడు పులుసు వేసుకొని రెండు చేపలు వేసుకొని తింటుంటే ఇవన్నీ మసాలా వేసుకొని వండుకొని బ్రహ్మాండంగా ఉంటుంది, సూపర్ టేస్ట్. ఇక సాల్ట్ వేసుకున్నాము, సాల్ట్ సరిపోదు, ఒక స్పూన్ సాల్ట్ వేసుకున్నాం సరిపోయేంత. సరిపోతుంది. ఇప్పుడు మనం రోట్లో ఈ పేస్ట్ నూరు పెట్టుకున్నాం కదా, ఉల్లిపాయలు, మెంతులు, జీలకర్ర వేసేసుకున్నాం. వేసేసి మూత పెట్టుకున్నాం. ఇదిగో సూపర్ ఉడికింది చూడు బ్రహ్మాండంగా. ఇప్పుడు కొద్ది కొత్తిమీర చల్లుకున్నాం. ఒక్కరో మూత పెట్టి దించేసుకున్నాం. ఇగో దించేసుకున్నాం. ఇప్పుడు సన్న చేపల కూర, జల్లలు అన్నమాట. ఈ చేపలు రెడీ. చేపల కూర మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పిల్లలకు సన్న చేపలు ఇష్టం ఉండవు, వాళ్ళ కోసం ఈ చేపలు ఫ్రై చేసినాం అన్నమాట. ఇప్పుడు ఈ పెద్ద చేపలు తెచ్చి ఆ పిల్లల కోసం ఫ్రై చేసినాం అన్నమాట. మా పిల్లలే ఫ్రై చేసుకుంటున్నారు అన్నమాట.
ఇప్పుడు రాయ సంగటి చేసుకున్నాము. సన్న చేపల కూర చేసినా కదా, అది ఉల్లిపాయలు అవన్నీ వేసి బాగా దంచి ముద్దగా వేసినాం కదా చేపల కూరలో, ఆ వాసన గుమ్మ గుమ్మలాడిపోతుంది అన్నమాట. ఈ సంగట్లో ఒక గంటెడు వేసుకొని తింటే జన్మ ధన్యం అయిపోతుంది అన్నమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
అంతే.